శరన్నవరాత్రులో చివరి మూడు రోజులైన దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి అత్యంత ప్రధానమైనవి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రోజు ayudhapooja చేస్తారు. ఇంతకీ ayudhapooja ఎందుకు చేస్తారు? ayudhapooja వెనుక ఆసక్తికరమైన కథనం ఏమిటంటే, మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు ప్రయత్నించిన త్రిమూర్తులు మహిషాసురుడికి మగవారి చేతిలో మరణం లేదనే వరం ఉందని గుర్తుకు వస్తుంది. అప్పుడు అమ్మవారిని రంగంలోకి దించి మహిషాసురుడితో యుద్ధం చేయమని పంపిస్తారు. అమ్మవారి శక్తి పెంచేందుకు త్రిమూర్తులు తమ శక్తిని ధారపోస్తారు. అదే సమయంలో మిగిలిన దేవతలంతా తమ ఆయుధాలను అమ్మవారికి ఇచ్చి ఆమెను మరింత శక్తివంతంగా మారుస్తారు. అలా ఎనిమిది చేతులతో ఎనిమిది శక్తివంతమైన ఆయుధాలు ధరించి రాక్షస సంహారానికి బయలుదేరుతుంది శక్తి స్వరూపిణి. సింహవాహనాన్ని అధిరోహించి మహిషాసురుడితో భీకర యుద్ధం చేసి అంతం చేస్తుంది. ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రం మధ్య అభిజిత్ లగ్నంలో రాక్షసులపై దేవతలు విజయం సాధించారు. ఆ సందర్భానికి గుర్తుగా విజయదశమికి ayudhapooja నిర్వహించటం సాంప్రదాయంగా వస్తుంది. మహిషాసుర మర్దిని రూపం దుర్గాదేవి రాక్షసులను సంహరిస్తుంది. యుద్ధం పూర్తయిన తరువాత కూడా ఉగ్ర రూపంలోనే ఉండిపోయిన అమ్మవారిని శాంతింపచేసేందుకు మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని పఠించారు సకల దేవతలు. ఆ ఆయుధాలను తిరిగి తీసుకుని వాటిని శుద్ధి చేసి యుద్ధంలో విజయాన్ని అందించినందుకు కృతజ్ఞతలుగా వాటిని పూజించారు. ఇదంతా శరన్నవరాత్రుల సమయంలోనే జరిగింది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.